హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. నేను ఇక్కడ టమాటా పచ్చిమిరపకాయల పచ్చడిలో వేయించిన పల్లీలను వేసుకొని దోసకాయ ముక్కల పచ్చడి చేస్తున్నానండి. ఈ చట్నీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని తయారు చేయడానికి స్టవ్ వెలిగించి బాండీని పెట్టి ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఇందులోనే తుంచుకున్న పచ్చిమిరపకాయలు కూడా మన కారాన్ని పట్టి వేసుకొని మూతను పెట్టి మంటని మీడియంలో పెట్టుకొని దీన్ని కలుపుకుంటూ టమాటా మెత్తబడేదాకా ఉడికించుకోవాలి. టమాటా కాస్త మెత్తబడిన తర్వాత కొద్దిగా చింతపండును కూడా వేసి బాగా కలుపుకుంటూ చక్కగా దీన్ని ఉడికించుకోవాలి. ఇక్కడ చూసారు కదా, టమాటా అనేది మనకి మెత్తబడిపోయి ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసి పక్కన పెడదాం. పూర్తిగా చల్లారిన దీన్ని మిక్సీ జార్లోకి వేసుకొని వేయించిన పల్లీలని ఒక గుప్పెడు వేసుకొని ఇప్పుడు ఇందులోనే కొద్దిగా జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకొని దీన్ని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కచ్చాపచ్చా దంచిన వెల్లుల్లిపాయలు, అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసుకొని ఒక్కసారి గ్రైండ్ చేసి ఇలా రెడీ చేసుకున్న దీన్ని బాండీలోకి వేసుకొని ఆ పైన సన్నగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలను కూడా వేసుకొని ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ దోసకాయ ముక్కల పచ్చడిని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. దీనిలో వేయించిన పల్లీలు వేయడం వల్ల చాలా రుచిగా ఉంటుంది. ఇలా బాగా కలుపుకున్న దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని చిటికెడు పసుపుని అలాగే వేయించిన తాలింపుని ఇందులోకి వేసుకొని బాగా కలుపుకున్నామంటే పల్లీలు టమాటాలు వేసిన దోసకాయ ముక్కల పచ్చడి రెడీ అండి. ఇలా రెడీ అయిన దీన్ని చక్కగా వేడివేడి అన్నంలో ఈ పచ్చడిని వేసుకొని కాస్త నెయ్యిని వేసుకొని తిన్నామంటే నోటికి చాలా కమ్మగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయాల్సిన పచ్చడి అండి ఇది. ఎక్కువ క్వాంటిటీ కాకపోయినా తక్కువ క్వాంటిటీ అయినా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా నా వీడియోని చూసేవాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోకి లైక్ కొట్టండి. Thank you for watching.